మిత్రులారా, మనందరి జీవితం ఒక ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో మనకు ఎంతోమంది తారసపడతారు, కానీ కొందరు మాత్రమే మన మనసులో నిలిచిపోతారు. అలాంటి వారిలో గురువు స్థానం ఎప్పుడూ ప్రత్యేకమే. ఒక రైతు పొలంలో విత్తనాలు నాటినట్టు గురువు మన మెదళ్లలో అక్షర జ్ఞానాన్ని నాటుతాడు. ఆ విత్తనాలు పెరిగి పెద్దవై కొన్ని మహావృక్షాలై ఆకాశాన్ని అందుకుంటే, కొన్ని నేల మీద ఉండి తీయని ఫలాలనిస్తాయి. కానీ ఆ రైతుకు అసలైన ఆనందం ఎప్పుడు కలుగుతుంది? తాను నాటిన చెట్టు నీడను ఇచ్చినప్పుడు, తీపి ఫలాన్ని అందించినప్పుడు. సరిగ్గా ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కూడా అలాంటిదే. తన జీవితమంతా జ్ఞానాన్ని పంచిన ఒక గురువుకు ఆయన విద్యార్థుల నుండి తిరిగి ఏం లభించిందో చూద్దాం. Welcome to my channel Srinivas Show of Smile. ఇరవై వసంతాల సుదీర్ఘ విరామం తర్వాత రామ్మూర్తి మాస్టర్ గారు రాంపూర్ గ్రామంలో అడుగుపెట్టారు. ఊరి పొలిమేరల్లోని గాలి కూడా ఆయన్ని ఆప్యాయంగా పలకరిస్తున్నట్టు అనిపించింది. ఇప్పుడు ఆయన వయసు మీద పడింది, కానీ గుండెల్లోని జ్ఞాపకాలు మాత్రం వయసు పెరగలేదు. తాను విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాలను, తన పిల్లలను ఒక్కసారి చూడాలనే తపన ఆయన్ని ఇక్కడ తీసుకొచ్చింది. గ్రామం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది, కానీ ఆ పాత ప్రభుత్వ పాఠశాల మాత్రం అలాగే ఉంది. కాస్త రంగు వెలిసిపోయినా ఎందరో మహానుభావులకు పునాది వేసిన గర్వంతో నిలబడి ఉంది. పాఠశాల వైపు నడుస్తుండగా ఒక ఖరీదైన కారు ఆయన ముందు ఆగింది. డోర్ తెరుచుకొని దిగిన వ్యక్తిని చూడగానే రామ్మూర్తి గారి కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆయన అతను సురేష్. ఒకప్పుడు తన క్లాసులో ప్రథముడు, తన ఆశాకిరణం. సురేష్, బాగున్నావా నాయన? ఎంతో వాత్సల్యంతో పలకరించారు మాస్టారు. సూటులో ఉన్న సురేష్ ఫోన్లో మాట్లాడుతూనే, ఓ మాస్టారు మీరా, ఎప్పుడొచ్చారు, చాలా సంతోషం అన్నాడు. కానీ అతని కళ్ళల్లో ఆ సంతోషం కనిపించలేదు. అతని చూపు గడియారం వైపు, చేతిలోని ఫోన్ వైపు ఉంది. నిన్ననే వచ్చాను బాబు, నిన్ను ఇలా చూస్తుంటే నా కష్టమంతా ఫలించినట్టుంది. దేశం గర్వించదగ్గ స్థాయికి ఎదిగావు అన్నారు రామ్మూర్తి గారు గర్వంగా. Thanks master, ఇప్పుడు అర్జెంటుగా ఒక సైడ్ విజిట్ ఉంది, మళ్ళీ ఫోన్ చేస్తానులేండి అంటూ సురేష్ కంగారుగా కారెక్కాడు. ఆ కారు దూసుకుపోయినప్పుడు లేచిన దుమ్ము రామ్మూర్తి గారి ఆశలపై కమ్మినట్టు అనిపించింది. తన ఉనికి అతనికి ఒక ఆటంకం వల్ల అనిపించిందేమో అని ఆయన మనసు క్షోభించింది. నిరాశతో అడుగులు ముందుకు వేస్తుండగా ఒక గొంతు ఆయన్ని వెనక్కి తిప్పింది. గురుగారు! ఆ పిలుపులోని ఆర్ద్రతకు రామ్మూర్తి గారు ఆగారు. ఎదురుగా ఉన్న కిరాణా కొట్టు నుండి ఒక వ్యక్తి పరుగున వచ్చి ఆయన పాదాలకు నమస్కరించాడు.
ఎవరయ్యా నువ్వు అన్నారు మాస్టారు ఆశ్చర్యంగా. నన్ను గుర్తుపట్టలేదా గురువుగారు? నేను రవిని, మీ లెక్కల క్లాసులో ఎప్పుడు సున్నాలు తెచ్చుకునేవాడిని. ఒరే రవి, జీవితం అనే లెక్కలో మాత్రం తప్పు చేయకురా అని మీరే నాకు చెప్పారు అన్నాడు రవి కళ్ళలో నీటి పొరలతో. రవిని చూడగానే రామ్మూర్తి గారికి ఎక్కడ లేని ఆనందం కలిగింది. రవి బలవంతంగా తన ఇంటికి తీసుకెళ్లి భార్యతో సేవ చేయించి పాత జ్ఞాపకాలన్నీ నెమరువేసుకున్నాడు. మీరు అక్షరాలు మాత్రమే నేర్పలేదు గురువుగారు, జీవితాన్ని కూడా నేర్పారు. ఆ రోజు మీరు చెప్పిన ఆ మాటే నన్ను ఈరోజు నిజాయితీగా బతికేలా చేస్తుంది అన్నాడు రవి వినయంగా. బయలుదేరే సమయానికి రవి తన కొట్టుకు తాళం వేసి, పదండి గురువుగారు, నేనే మిమ్మల్ని బస్సు ఎక్కించి వస్తాను అని మాస్టార్ చేతి సంచిని తాను తీసుకున్నాడు. బస్టాండ్లో బస్సు వచ్చాక మాస్టార్కు ఒక మంచి సీటు చూపి కిటికీలోంచి ఒక నీళ్ల సీసా, రెండు అరటిపండ్లు అందించి, జాగ్రత్త గురువుగారు అని చెప్పాడు. బస్సు కదలి కనుమరుగయ్యేంతవరకు రవి అక్కడే చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు. కిటికీలోంచి వెనక్కి చూస్తున్న రామ్మూర్తి గారి కళ్ళు వర్షించాయి. ఆ కన్నీళ్లలో బాధ లేదు, ఆనందం, సంతృప్తి ఉన్నాయి. ఆయన మనస్సు అలా సంతోషపడింది. చూశారుగా మిత్రులారా, ఆ రోజు రామ్మూర్తి గారికి అర్థమైంది, తాను నాటిన విత్తనాల్లో ఆకాశమంత ఎత్తుకెదిగిన మహావృక్షం సురేష్ కనీసం నీడను కూడా ఇవ్వలేకపోయింది. కానీ సాధారణంగా నేల మీద పెరిగిన చిన్న మొక్క రవి మాత్రం తియ్యని ఫలాలను గుండె కత్తుకునే గౌరవాన్ని కానుకగా ఇచ్చాడు. తరగతి గదిలో వెనుక వరుసలో కూర్చొని చదువులో కొంచెం వెనుకబడ్డ విద్యార్థులు కొందరు ఉండొచ్చు. కానీ జీవిత పాఠాలను సరిగ్గా అర్థం చేసుకొని గురువు పట్ల కృతజ్ఞతను, ఆత్మీయతను చూపించడంలో మాత్రం వాళ్ళను మించిన వారు ఉండరేమో. పరీక్షలో మార్కులు తెచ్చుకోవడం గొప్ప కాదు, జీవితంలో విలువలు నేర్చుకొని మనిషిగా నిలబడడమే అసలైన విజయం. మనం ఎంత ఎత్తుకు ఎదిగామన్నది కాదు ముఖ్యం, మనకు పునాది వేసిన వారిని గుర్తించుకున్నామా లేదా అనేదే ముఖ్యం. మనం సంపాదించే ఆస్తులు, అంతస్తులు మనకు హోదాను ఇవ్వొచ్చేమో, కానీ మనం పంచే ప్రేమ, చూపించే కృతజ్ఞత మాత్రమే మనకు చిరస్థాయిగా నిలిచిపోయే గౌరవాన్ని ఇస్తాయి. ఆ రోజు రవిముఖంలో చూసిన చిరునవ్వు రామ్మూర్తి గారు తన జీవితకాలం సంపాదించుకున్న అతిపెద్ద ఆస్తి. బహుశా ఇదేనేమో ఆ గురువుగారికి అందినటువంటి గొప్ప ఆస్తిని చాలా సంతోషంగా వెళ్ళాడు. మార్కుల్లో వెనుకబడడం కాదు, మానవత్వంలో ముందు నిలిచాడు రవి. ఆ ఆనందంతో గురువుగారు సంతోషంగా తన ఇంటి చేరుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, గురువులను గౌరవిద్దాం, మానవత్వాన్ని కాపాడుకుందాం. ఇలాంటి ఒక చక్కని కథతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye, see you. Me Srinivas Alakunta.